హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to the EMR Farms and Naidu Incubators. Guys, ఈరోజు మా ఫామ్లో అయితే డివార్మింగ్ టానిక్ అయితే తాపుతున్నాం. ఇది బాగా పనిచేస్తుంది. నేను ఆంధ్ర నుంచి తెప్పించాను చిక్స్ ఉన్నప్పటి నుంచి. ఇప్పుడైతే ఇది షేక్ చేసుకొని ఇప్పుడు వయసును బట్టి, అంటే వాటి వెయిట్ని బట్టి మనం తాపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మా ఫామ్లో ఉన్నటువంటి అన్ని ఒరుగులు అయితే వెయిట్ ఉన్నాయి కాబట్టి 3 ml వేస్తున్నా. ఒక్కొక్కడికి 3 ml వేస్తున్నా. మనం ఎప్పుడైనా ఈ డివార్మింగ్ టానిక్ తాపేటప్పుడు ఈ సిరంజిని స్ట్రేట్ పెట్టకుండా సైడ్కి ఇలా ఇలా సైడ్కి స్లోగా స్లోగా తాపాలండి. స్లోగా తాపాలి, చాలా ఓపికతో తాపాలి. ఎందుకంటే డైరెక్ట్ వాటి ఊపిరితిత్తుల్లోకి, లంగ్స్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి డైరెక్ట్ వేయకుండా మనము ఇట్లా సైడ్కి పెట్టి, సైడ్కి పెట్టి, ఇలా సైడ్కి నుంచి వేసి కొద్ది కొద్దిగా వేస్తూ ఉంటే కోళ్ళకు అనేది ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఖచ్చితంగా డివార్మింగ్ టానిక్ అనేది 2 మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా వాడాలి. ఇలా స్లోగా వేసుకోవాలండి. ఇలా వేసుకుంటేనే కోడికి ఎలాంటి హాని కలగదు. చూశారు కదా, ఈ డివార్మింగ్ టానిక్ అనేది కేజీ పైన ఉన్న కోళ్ళకైతే 3 ml వేసుకోవచ్చు అండి, మంచిగా పనిచేస్తుంది. ఎప్పుడైనా కానీ ఇలా సైడ్కి పెట్టుకొని.